అరుణాచల శివం కరుణాచల శివం. మేము అరుణాచల దాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. గత ఐదు సంవత్సరాలుగా ప్రతి నిత్యము ఉదయం పదిన్నరకి పన్నెండు రకాల వంటకాలతో అన్నప్రసాద సేవ జరుగుతున్న విషయము అందరికీ తెలిసిందే. ఈ పితృమహాలయ పక్షాలు అంటే ఆదివారం రోజు పితృ అమావాస్య చాలా విశేషమైన పర్వదినం. ఆ పితృ అమావాస్య స్మరించుకొని మీ పెద్దల జ్ఞాపకార్థం, అంటే తల్లిదండ్రులే కాదు తాత ముత్తాతలు ముత్తాతమ్మలు వాళ్ళందరి జ్ఞాపకార్థము ఈ మహాలయ పక్షాలలో తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాల్లో దానము ధర్మము చేస్తే వంద రెట్ల ఫలితం ఉంటుంది. అరుణాచలములో దానము ధర్మము చేయటం వల్ల కోటి రెట్ల ఫలితాన్ని పొందుతారు. ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. కేవలం ఒక్కరోజు మాత్రమే ఉన్నది, ఇరవై ఒకటి అంటే ఆదివారం రోజే పితృ అమావాస్య. దానం చేయదలుచుకున్న వారు రేపు ఖచ్చితంగా దానం చేసి తగు రసీదు పొందండి. పితృమహాలయ పక్షాల్లో పెద్దల్ని స్మరించుకొని దానము ధర్మము చేయటం వల్ల ఆర్థిక శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సర్వైశ్వర్య ప్రాప్తిని పెద్దల యొక్క అనుగ్రహంతో మీరందరూ పొందుతారు. ఈ సమాచారం పెద్ద సంఖ్యలో షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అరుణాచల శివం కరుణాచల శివం. భారత్ మాతాకి జై, జై గోమాత. హరి ఓం, హరి ఓం, హరి ఓం.
पितृदेवताय नमः। ॐ पितृदेवताय नमः।